సమృద్ధి. ఎంత సమృద్ధి అంటే మనం ఖర్చు పెట్టిందంతా తిరిగి వచ్చింది, మళ్ళా ఫ్రెష్గా మళ్ళా ఖర్చు పెట్టుకోవడానికి సరిపోయినంత సమృద్ధి. ఎప్పుడైనా ఆలోచించారా ఈ పాయింట్ గురించి? దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండు లీటర్లు చేయొచ్చు, ఒక ఐదు లీటర్లు చేయొచ్చు, తలాకాశం దాగండ్రని పంపించవచ్చు. కానీ వాళ్ళు ఫస్ట్ కలుపుకున్న ఆరు రాతి బాణాల ద్రాక్షరసం అయిపోతే మళ్ళా ఆరు రాతి బాణాల నిండా వచ్చింది చూడండి. అట్లా ఉంటుంది యేసు ప్రభుని ఆహ్వానిస్తే కార్యం. నువ్వు అనుకుంటుండొచ్చు, నేను మొత్తం కోల్పోయాను, సమస్తం నష్టపోయాను, సమస్తం ఖర్చు అయిపోయాను, నా జీవితం అంతా శూన్యమైపోయి ఖాళీ పాత్రల్లాగా ఖాళీ బాణాల్లాగా అయిపోయింది నా బతుకు అని నువ్వు అనుకుంటే, నేను చెప్తున్నాను, నీ జీవితంలోనికి యేసు ప్రభును నువ్వు ఆహ్వానిస్తే ఖాళీ అయిపోయిన నీ బాణాలన్నీ మళ్ళీ సమృద్ధితో నింపబడతాయి.
నువ్వు ఆహ్వానిస్తే ఖాళీ అయిపోయిన నీ బాణలన్నీ మళ్ళీ సమృద్ధితో నింపబడతాయి.
అయిపోయిందిరా బాబు నా బతుకు, మొత్తం ఖాళీ అయిపోయింది, ఖర్చు అయిపోయింది అనుకుంటే అవి మొత్తం మళ్ళా నింపబడతాయి, మళ్ళా క్రొత్తగా మొదలు పెట్టొచ్చు నువ్వు.